సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు పదిహేడో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడు. సో ఈరోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కింద పార్కింగ్ ఉంటుంది కదా, బస్సులు ఆగుతాయి పార్కింగ్. సో అక్కడ ఒక అనుకోని సంఘటన జరిగిందండి. మన తెలంగాణ మిత్రుడు ఒక ఆయన సో నైట్కి బహ్రెయిన్ రావాలి. సో అయితే పాపం అతను అనుకోకుండా కింద రెస్ట్ రూమ్లో కింద క్యాంటీన్ దగ్గర రెస్ట్ రూమ్లు ఇవి ఉంటాయి కదా, స్టూల్స్ ఇవన్నీ. సో అక్కడ కూర్చుని చోట తన లగేజ్ లగేజ్ తన దగ్గర అక్కడ పెట్టుకుని సో వాష్రూమ్కి అక్కడికి వెళ్ళాడంట. ఇంతలోపు పాపం లగేజ్ ఎవరో పట్టుకుపోయారు. సో ఎవరో కావాలని పట్టుకెళ్ళారో తెలియదు, లేదా పొరపాటున తన లగేజ్ అనుకుని ఇతని లగేజ్ పట్టుకెళ్ళిపోయారో తెలియదు. మొత్తం తన లగేజ్ అయితే పోయింది. లక్కీగా అతని యొక్క టెలిఫోను, పాస్పోర్ట్ జేబులో ఉన్నాయి కాబట్టి సరిపోయింది. సో అవి కూడా పోయి ఉంటే ఇంకా సినిమా తేడా ఉందును. అయితే సో ఎవరైనా అయితే నాకు అతను కాల్ చేసి చెప్పాడు అన్నమాట, ఇలాగ జరిగిందని చెప్పి. నేనైతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వయ్యా, ఎవరు చూ సీసీ కెమెరాలో ఉంటాయి కదా చూసి చెప్తారని చెప్పి. సో అయితే అతను పాపం ఇంకా లగేజ్ వదిలేసుకుని లోనకి వెళ్ళిపోయాడంట, ఫ్లైట్ బోర్డింగ్ వెళ్ళిపోయాడంట లగేజ్ వదిలేసుకుని. సో టికెట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు. సో అయితే గల్ఫ్ వెళ్ళే మిత్రులు ఎవరైతే ఉంటారో ఆ లగేజ్ దగ్గర కొంచెం జా కింద పార్కింగ్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. దొంగలు ఉన్నారని కాదు, మేబీ పొరపాటు జరగ ఉండొచ్చు, ఎవరైనా కావాలని పట్టుకెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎవరైనా మీరు వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు ఎవరు పక్క వాళ్ళు ఎవరో చెప్పాను సంథింగ్ ఇలాంటివి చేసి జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే అతనిలాగే లగేజ్ పోగొట్టుకుని ఉత్తి టికెట్ పాస్పోర్ట్తో బై ఫ్లైట్ ఎక్కాల్సి వస్తుంది. సో టేక్ కేర్ అండి, లగేజ్ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా లగేజ్ ఇస్తే ఎయిర్పోర్ట్లో మరి ఆలోచించుకోండి, అలాంటివి తీసుకోకూడదు, అది సేఫ్ కాదు. ఓకే, బాబాయ్.